సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి SC,ST ఉద్యోగుల సేవా సంఘం రాష్ట్ర ఎన్నిక కమిటీ అన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ SC,ST ఉద్యోగుల సేవా సంఘం రాష్ట్ర కమిటీని విజయవాడలో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారనమాట. కమిటీ రాష్ట్ర నూతన అధ్యక్షుడిగా నియామకం మనకు జరిగింది. ఇక్కడ వినాయకం గారు గౌరవ అధ్యక్షుడిగా నాగరాజు నాయక్, అసోసియేట్ అధ్యక్షుడిగా డాక్టర్ మోహన్, ప్రధాన కార్యదర్శిగా ప్రభావతి, రాష్ట్ర ఆర్థిక కార్యదర్శిగా భాను ప్రకాష్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఉపాధ్యక్షులుగా చందు నాయక్, సొంతం త్రబూబు, అదేవిధంగా నెక్స్ట్ స్వాతి, ప్రతాప్, శ్రీహరి, రమేష్ బాబు, కె శ్రీనివాసులు, రాష్ట్ర కార్యదర్శులుగా ప్రసాద్, ఉమామహేశ్వర్, ప్రభుదాస్, రామాంజనేయులు, సుధాకర్, నోమరాజులు, అదేవిధంగా మోహన్ బాబు, కన్నయ్య, మురుగేష్, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీలుగా అనసూయమ్మ, పెంచలయ్య, అదేవిధంగా కృష్ణయ్య, రాష్ట్ర న్యాయ సలహాదారులుగా సుజాత, నాగరాజ్, సుధాకర్లను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా వీరు మొత్తంగా చూసుకోవచ్చు. ఇక్కడ మీరు వినాయకం గారు అయితే మనకి ఎన్నికవడం అయితే జరిగింది. సో మొత్తంగా ఈ ఉద్యోగ సంఘాలకు సంబంధించి రాష్ట్ర కొత్త ఎన్నికలన్నమాట. ఇవన్నీ కూడా ఎన్నికైన వారు కొత్తగాన. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.